అందరికీ నమస్కారం. పత్రి సార్ ఎప్పుడూ ఒక మాట చెప్తూ వచ్చారు, PSSM is equal to PMC plus Sevadal, PMC plus Sevadal. So PSSM యొక్క డెఫినేషనే ఈ రెండు డిపార్ట్మెంట్స్ యొక్క ఆర్గనైజేషన్స్ యొక్క కలయిక. అది సేవాదళ్ళు ఎలాగైతే ఇప్పుడు ఆర్మీలో పదాతి దళాలు నేల మీద నడిచే సైన్యంలాగా క్షేత్రస్థాయిలో దేశమంతటా సేవాదళ్ విస్తరించబోతుంది. మరి గగనతలం నుంచి, ఆకాశం నుంచి ప్రతి ఇంటికి పిఎంసి చేరుకుంటుంది. ఈ రెండు విభాగాలు కూడా పత్రిసార్ యొక్క సైన్యమే. ముఖ్యమైన మాట ఏంటంటే నేను చెప్పదలుచుకున్నది, ఒకప్పుడు మేము ఎర్రబస్సుల్లో ఎక్కి గ్రామ గ్రామాలకు వెళ్ళి మెడిటేషన్ క్లాసులు పెట్టేవాళ్ళము. చాలా స్లో ప్రాసెస్ నుంచి, అంటే పిఎస్ఎస్ఎం మొదలైన మొదటి రోజుల నుంచి నేను ఈ మహావిప్లవాన్ని చూశాను. నేను I witnessed it. ఈరోజు అంత కష్టపడాల్సిన అవసరం లేకుండా టీవీ ఛానల్ ఓపెన్ కాగానే సత్యాన్ని మన ఇంటి దగ్గర మన ఛానల్లో చూపించే ఛానల్ PMC channel మనకు పత్రిసార్ అందుబాటులోకి తెచ్చారు. కాబట్టి పిఎంసిని మనం అందరము సపోర్ట్ చేయాలి, ఇది మనందరి బాధ్యత. పిఎంసిని నిలబెట్టుకోవాలి, ఇది మనందరి బాధ్యత. ఎందుకంటే భవిష్యత్తు యొక్క బాధ్యత తీసుకున్నదే పిఎంసి, పిఎస్ఎస్ఎం. మరి ఈ కార్యక్రమాన్ని మరి హైదరాబాద్ స్పిరిచువల్ ట్రస్ట్ ఎంత ఎంత గొప్పగా దేశంలో ఉన్న అందరు మెడిటేటర్స్ అందరినీ ఇక్కడికి తీసుకొని వస్తుందో, అదే మాదిరిగా ఈ ట్రస్ట్ ఎంత గొప్పగా చేస్తుందో, అదే నేపథ్యంలో పిఎంసి ఒక పక్క, సేవాదళ ఒక పక్క, ఈ మూడు ఆర్గనైజేషన్స్ కలిసికట్టుగా చక్కటి వ్యవస్థని, చక్కటి భవిష్యత్తుని నిర్మించాలని నేను కోరుకుంటున్నాను.